మరొక గంటలో హైకోర్టులో ఎస్జిటి పోస్టులో బీఈడి వారికి అనుమతి ఇవ్వటంపై హైకోర్టులో విచారణ అయితే జరుగుతూ ఉంది. సో ఈరోజే విచారణ అయితే జరుగుతూ ఉందన్నమాట. హైకోర్టు అయితే దీన్ని స్వీకరించడం అయితే జరిగింది. డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్స్ అయితే బ్రేక్ పడబోతున్నాయి అనమాట. ఎస్జిటి పోస్టులో బీఈడి వారికి అనుమతి ఇవ్వడంపై హైకోర్టులో వాద్యం అయితే దాఖలు చేశారు. హైకోర్టు కూడా దాన్ని అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు దీనికి సంబంధించిన విచారణ కూడా ఇప్పుడు జరగబోతుందన్నమాట. సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటి పోస్టుల భర్తీలో బీఈడి డిగ్రీ ఉన్న వారికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో వాద్యం దాఖలైంది. ఎస్జిటి బీఈడి అభ్యర్థులకు సమాన అర్హత కల్పిస్తూ ఇచ్చిన నిబంధనలు రద్దు చేయాలని కోరుతూ అద్దంకికి చెందిన బొల్లా సురేష్ ఈ వ్యాజ్యాన్ని అయితే దాఖలు చేశారన్నమాట. సో దీంతో ప్రజెంట్ ఈ రోజు అయితే హైకోర్టు అత్యవసరంగా దీన్ని అయితే విచారించాలని చెప్పేసి అప్డేట్ అయింది. ఎందుకంటే టైం అయితే తక్కువగా ఉంది కాబట్టి సో ఏదో ఒకటి దీనికి సంబంధించి విచారణ అయితే జరిపి ఏదో ఒక నిర్ణయం అయితే చెప్పబోతారన్నమాట. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో డిఎస్సి ఎగ్జామ్ జరుగుతాయా లేదనేది దీని వచ్చిన రిజల్ట్ని బట్టి, అంటే కోర్టులో దీనికి సంబంధించి వాదన జరిగిన దాన్ని బట్టి అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.